మనందరికీ తెలుసు కదా, రీసెంట్ డేస్లో prashanth varma బాగా పాపులర్ అయ్యారు. ఎందుకు అంటే అతను తీసిన హనుమాన్ సినిమా దాదాపు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 250 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి ఒక మంచి హిట్ని అయితే సాధించడం జరిగింది. ఈ హిట్ని సాధించడం ద్వారా అటు తెలుగు ఇండస్ట్రీ వర్గాల్లో మరియు అటు హిందీ ఆడియన్స్లో కూడా ప్రశాంత్ వర్మకి మంచి గుర్తింపుగా వచ్చింది. రీసెంట్గా అయితే prashanth varma గురించి కొన్ని అప్డేట్స్ అయితే బయటకు వస్తుంది. ఆయన ఒక ఇంటర్వ్యూకి ఇచ్చినప్పుడు prashanth varma ఈ శ్రీరాముడి హీరోగా మహేష్ బాబు మరియు హనుమంతుడిగా అయితే చిరంజీవిని పెడుతున్నట్లు ఆయన అయితే ప్రకటించడం జరిగింది. ఈ యొక్క నిర్ణయంపై అటు రామ్ చరణ్ ఫ్యాన్స్ మరియు చిరంజీవి ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ హీరోగా శ్రీరాముడిగా మహేష్ బాబుని పెడితే ఆయనకు బంటుగా చిరంజీవి ఉండాలి. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, రామాయణ మహాభారత గాథలో అయితే రాముడికి హనుమంతుడు సేవ చేస్తారు. అలాంటిది పెద్దవాడైన చిరంజీవి శ్రీరాముడు మహేష్ బాబు కావటం వలన ఆయనకి సేవలు చేయాల్సి వస్తుందని, మరియు ఈ సందర్భంగా అంత పెద్ద మెగాస్టార్, అంత పెద్ద ఏజ్ ఉన్న వ్యక్తిని మహేష్ బాబుతో సేవలు చేపెట్టడం అదొక రూమర్ వల్ల ప్రశాంత్ వర్మపై అటు Chiranjeevi fans, Ram Charan fans fire అవుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే రామ్ చరణ్ మనందరికీ తెలుసు, త్రిబుల్ ఆర్లో అయితే రామ్ చరణ్ యొక్క శ్రీరాముడి క్యారెక్టర్కి నార్త్ ఇండియన్స్ ఫిదా అయిపోయారు. నిజంగా రాముడు అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోయి ఆ యొక్క సినిమాని నార్త్ ఇండియన్ ఫ్యాన్స్ అయితే భారీ హిట్ చేయడం జరిగింది. ఎంతో గొప్ప క్యారెక్టర్ ఉన్న రాముడి క్యారెక్టర్కి అటు రామ్ చరణ్ని తీసుకోకుండా శ్రీరాముడిగా మహేష్ బాబుని తీసుకోవటం ఏందని అయితే అటు రామ్ చరణ్ ఫ్యాన్స్ కూడా ఫీల్ అవుతున్నారు. ఏదేమైనా కానీ prashanth varma నుంచి కొన్ని అప్డేట్స్ అవి కొంచెం కాంట్రవర్షియల్గా మారుతున్నాయి. ఎందుకంటే prashanth varma Hanuman cinema hit అయిన తర్వాత బాగా తలపాగురు ఎక్కిందని, బాగా విపరీతంగా పెద్ద హీరోలని తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండని అయితే మనందరికీ అర్థమవుతుందని అటు రామ్ చరణ్ ఫ్యాన్స్ అంటున్నారు. ఏదేమైనా కానీ ఈ సినిమా ఆ అప్డేట్ అనేది మనకి తెలియాలి, చూడాలి prashanth varma రియల్గానే మాట్లాడినాడా లేదా అనేది తెలియాలి, చూడాలి ఈ యొక్క కాంట్రవర్సీ.